హ్మ్.
వంద నుంచి వచ్చిన పార్టీ ఆరు దగ్గరికి వెళ్ళింది, అది రెండు నుంచి వచ్చిన పార్టీ అక్కడికి వెళ్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
రివర్స్ అనమాట ఇది.
అవును. అంటే బి
వీళ్ళేం పైనుంచి కిందకి దిగుతున్నారు, వీళ్ళేం కింద నుంచి పైకి పోతున్నారు.
హ్మ్. కాంగ్రెస్ ఆదరణ కోల్పోతుంది. బీజేపీ పెంచుకుంటుంది. హ్మ్.
అంటే అక్కడే సంకీర్ణ ధర్మం విషయంలో ఫెయిల్ అవుతున్నారు.
పెరుగుతుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
సంకీర్ణ ధర్మం విషయంలో బా తమ నినాదాలు సిద్ధాంతాలు మార్చుకుంటుంది బీజేపీ.
హ్మ్.
నమో బదులు నిమో అంది, ఇక్కడ నామో అంది,
హ్మ్. అది. కలుపుకెళ్తుంది. హ్మ్.
ఇట్లాంటి స్టేజీకి వెళ్తోంది.
హ్మ్.
అతనేమో బెదరేసి చెడగొట్టుకుంటున్నాడు.
ఐఎన్‌డీఏ కూటమిలో రాహుల్ గాంధీని పీఎం అభ్యర్థిగా ఒప్పుకోలేని పార్టీలు కూడా ఉన్నాయి.
అది
ఓపెన్‌గా చెప్తున్నారు. <chuckles> ఈయనొద్దని.
అసలు మొన్నటి ఎలక్షన్లో పిఎం క్యాండిడేట్ కాదన్నారుగా, రాహుల్ గాంధీ పిఎం క్యాండిడేట్ కాదని చెప్పేశారు కదా.
మమతా బెనర్జీ గాని. అదే. అవును. హ్మ్. అవును. అవును. అవును.
తర్వాత ఎలక్షన్ అయిపోయాక చూద్దాంలే అన్నారు.
అది. అవును. హ్మ్.
ఇప్పటికి అసలు ఐఎన్డిఏ కూటమే itself wrong, U P A correct.
భిన్నాభిప్రాయాలు అక్కడ కూడా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఐఎన్డిఏలో కమ్యూనిస్టులు బ్రోకర్ వ్యవహారం తప్పించి సరైన పని చేయలేరు.
హ్మ్.
మమతా బెనర్జీ ఈయన పిఎంగా ఒప్పుకోదు, కేజ్రీవాల్ పిఎంగా ఒప్పుకోడు,
హ్మ్. హ్మ్.
తర్వాతన శరద్ పవార్ పిఎంగా ఒప్పుకోడు.
హ్మ్.
ఇంకెవరు ఒప్పుకుంటున్నట్టు?
హ్మ్.
ఆల్రెడీ ఉన్నటువంటి పాత బ్యాచ్ ఒప్పుకుంటున్నారు.
హ్మ్. అవును.
వాళ్ళ కోసమైతే నువ్వు ఐఎన్డిఏ ఎందుకు పెట్టడం?
ప్రత్యర్థి అవగాహన లోపం, ప్రత్యర్థి మీద ఉన్న వ్యతిరేకత కూడా ఒక్కోసారి కలిసొస్తది. బీహార్‌లో బీజేపీకి ఆ పాయింట్ ఏమన్నా ఉందా?
అంటే ఇక్కడ వాళ్లే ఇరవై ఏళ్ళ నుంచి పవర్లో ఉన్నది నితీష్ కుమార్.
అదే ఉన్నారు. ఉన్నారు. హ్మ్.
కాకపోతే అక్కడ జరిగింది ఏంటంటే మీకు నరేంద్ర మోడీ అక్కడ ఈ వీళ్ళు బాగా ఊపు తీసుకొచ్చిన టైంలో అతను మొత్తం పిక్చర్ మార్చి పడేశాడు మోడీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్వర సందాన్పూర్ ఏదో సంథింగ్ ఒక ఏరియాలో మీటింగ్కి వచ్చి మోడీ తన ఉపన్యాసం ముప్పై నిమిషాల్లో పద్దెనిమిది సార్లు జంగిల్ రాజ్ ఎత్తాడు.
హ్మ్.
జంగిల్ రాజ్ అంటే ఏంటంటే నాకు బాగా గుర్తు, మన